హలో ఫ్రెండ్స్, నేను ప్రకాష్, మీరు చూస్తున్నారు Prakash jobs info. Telangana State Public Service Commission వారు గ్రూప్ టూకి సంబంధించిన పరీక్ష తేదీలను ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలను మనం తెలుసుకుందాం. గ్రూప్ టూలో పోస్టులు వచ్చేసి మొత్తం ఏడు వందల ఎనభై మూడు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఈ పరీక్ష తేదీలు నాలుగు సార్లు వాయిదా పడడం జరిగింది ఈ గ్రూప్ టూవి. ఇప్పుడు కొత్తగా పరీక్ష తేదీలను ప్రకటించారు. అవి డిసెంబర్ పదిహేను, డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులో జరుపుతామని ప్రకటించారు. డిసెంబర్ పదిహేనవ తారీఖున paper one general studies general abilities ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు జరుగుతుంది. పేపర్ టూ వచ్చేసి హిస్టరీ, పాలిటీ, సొసైటీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు జరుగుతాయి. ఆ తర్వాత రోజు డిసెంబర్ పదహారో తారీఖున paper three economy and development ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర పన్నెండున్నర గంటల వరకు. పేపర్ ఫోర్ తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తామని ప్రకటించారు. ఈ వివరాలను మీరు Tspsc డాట్ జీఓవి డాట్ ఇన్లో కూడా చూడవచ్చు. ఈ రోజు నుంచి ఎగ్జామ్ డేట్ వరకు కరెక్ట్గా వంద రోజులు మధ్య గ్యాప్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా చదవగలరని మనవి. All the best. Thank you for watching.